ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. అమరావతిలోని వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని తిరుమల తరహాలో అభివృద్ధి చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు టీటీడీని కోరారు. కేంద్ర ప్రభుత్వ నిబంధనల మేరకు ధాన్యం బస్తాను 1792 రూపాయలకు కొనుగోలు చేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. పర్యాటకుల సౌలభ్యం మేరకు డ్రైవర్ కమ్ గైడ్ విధానాన్ని అందుబాటులోకి తీసుకువస్తున్నామని పర్యాటక శాఖ తెలిపింది. మొక్కజొన్న రైతులకు ప్రభుత్వం అండగా నిలుస్తుందని మంత్రి అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం 128వ సంచిక ఈ నెల 30న ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. రాజధాని అమరావతిలో 260 కోట్ల రూపాయలతో చేపట్టిన వెంకటేశ్వర స్వామివారి ఆలయ విస్తరణ పనులను 2.5 సంవత్సరాల్లో పూర్తి చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీకి విజ్ఞప్తి చేశారు. రాజధానిలోని వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి ఆలయ విస్తరణ పనుల శంకుస్థాపన కార్యక్రమంలో ముఖ్యమంత్రి ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తిరుమల తరహాలోనే ఈ ఆలయాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పారు. ఈ పనులు 2 దశల్లో పూర్తి కానున్నాయన్నారు. తొలి దశలో 92 కోట్ల రూపాయలతో ఆలయం చుట్టూ ప్రాకారం, 48 కోట్ల రూపాయలతో 7 అంతస్తుల మహారాజగోపురం తదితర నిర్మాణాలు జరుగుతాయన్నారు. రెండో దశలో 120 కోట్ల రూపాయలతో శ్రీవారి ఆలయ మాడవీధులు, అప్రోచ్ రోడ్లు, అన్నదాన కాంప్లెక్స్, విశ్రాంతి భవనం మొదలైన నిర్మాణాలు జరుగుతాయని ముఖ్యమంత్రి వివరిస్తూ,
25 ఎకరాల భూమి, పవిత్రమైన ప్రదేశం, కృష్ణా నది ఒడ్డున వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఇది ఒక్కసారి గుర్తు చేసుకుంటే అదే మనకు ఒక శక్తిని ఇస్తుంది. 260 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తిరుపతి ఏ విధంగా అయితే ప్రాంగణం ఉంటుందో అదే విధంగా 2.5 సంవత్సరాల్లో పూర్తి చేసే బాధ్యత టీటీడీ తీసుకోవాల్సిందిగా మరొక్కసారి కోరుతున్నా.
అనంతరం దేవాదాయ ధర్మాదాయ శాఖ టీటీడీపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షకు దేవాదాయ శాఖ మంత్రి Anam Ramanarayana Reddy, TTD chairman BR Naidu, కార్యనిర్వహణాధికారి అనిల్ కుమార్ సింఘాల్ హాజరయ్యారు. తిరుమలలో అమలు చేస్తున్న ఉత్తమ విధానాలను రాష్ట్రంలోని అన్ని దేవాలయాల్లో అమలు చేసే అంశంపై ప్రధానంగా చర్చించారు. రాష్ట్రంలో ధాన్యం సేకరణ ఎన్నడూ లేని విధంగా జరుగుతోందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. అమరావతిలో ఈరోజు జరిగిన పాత్రికేయుల సమావేశంలో మంత్రి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ సహాయంతో రాష్ట్రంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించాలని నిర్ణయించిందన్నారు. ఇప్పటి వరకు 1,18,000 మంది రైతుల సహకారంతో 8,22,000 మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించామని మంత్రి వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వ నిబంధనల మేరకు ధాన్యం బస్తాను 1792 రూపాయలకు కొనుగోలు చేస్తామని, ఈ విషయంలో రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని మంత్రి స్పష్టం చేస్తూ,
కేంద్ర ప్రభుత్వం నిబంధనల మేరకు ఎఫ్సిఐకి మేము జనరేట్ చేయాల్సిన ట్రక్ షీట్స్, డెలివరీ చేయాల్సిన సిఎంఆర్ రైస్తో పాటు రైతు సోదరులకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా మేము 100కి 100% 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి క్షేత్రస్థాయిలో మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి రైతు సోదరుని విన్నవించుకుంటున్నాను, ప్రభుత్వం మీకు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన కనీస మద్దతు ధర మేరకు 1792 రూపాయలు ఖచ్చితంగా మేము మీకు 75 కిలోల బస్తాకి మేము ఇస్తాం. దాని ప్రకారంగా ధాన్యం కొనుగోలు చేస్తాం.
పర్యాటకులకు రాష్ట్ర అందాలను మరింత చేరువ చేసేందుకు డ్రైవర్ కమ్ గైడ్ విధానాన్ని అందుబాటులోకి తీసుకువస్తున్నామని ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ తెలిపింది. ఇటీవల విశాఖలో జరిగిన సిఐఐ సదస్సులో రాష్ట్ర ప్రభుత్వానికి ర్యాపిడో సంస్థకు మధ్య కుదిరిన ఒప్పందం మేరకు ఈ సేవలను ప్రవేశపెడుతున్నామని పేర్కొంది. ఈ ఒప్పందం ద్వారా ర్యాపిడోలో మంచి రేటింగ్ ఉన్న డ్రైవర్లను ఎంపిక చేసి వారికి రాష్ట్ర చరిత్ర, సంస్కృతి, ఆతిథ్యం, భద్రతపై పర్యాటక శాఖ ప్రత్యేక శిక్షణ అందిస్తుంది. త్వరలోనే విజయవాడ, తిరుపతి, విశాఖపట్నం నగరాల్లో ఈ సేవలు ప్రారంభం కానున్నాయి. ఈ కార్యక్రమం దేశంలోనే మొట్టమొదటిదని, ప్రపంచవ్యాప్తంగా అరుదైన కార్యక్రమాల్లో ఒకటిగా ఇది నిలవనుందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు మొక్కజొన్న కొనుగోలు అంశంపై వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులు, ప్రైవేట్ సంస్థల ప్రతినిధులతో ఈరోజు దృశ్య మాధ్యమంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో మొక్కజొన్న రైతుల సమస్యల పరిష్కారానికి ప్రత్యేక చర్యలు చేపట్టామన్నారు. మొక్కజొన్న సేకరణకు అవసరమైన నిధులు మంజూరు చేయాలని కోరుతూ ఆర్థిక శాఖకు ప్రతిపాదనలు సమర్పించామని చెప్పారు. మొత్తం 1,42,282 హెక్టార్లలో మొక్కజొన్న సాగు చేయగా 8,18,753 మెట్రిక్ టన్నులు అంచనా ఉత్పత్తి లభించిందన్నారు. రైతుల కోసం ఉత్పత్తిలో 25% సేకరించాలని నిర్ణయించి ధరల స్థిరీకరణ నిధి PSF నుండి 7,630 కోట్ల రూపాయల నిధులు విడుదల చేయాలని ఆర్థిక శాఖను కోరామని మంత్రి అచ్చెన్నాయుడు తెలియజేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 128వ సంచిక ఈ నెల 30న ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800 11 7800 నెంబర్కు లేదా నరేంద్ర మోదీ యాప్కు రేపు సాయంత్రం వరకు పంపవచ్చు. నూతన కార్మిక చట్టాలపై శ్రీకాకుళం జిల్లా వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల 29 కార్మిక చట్టాలను సరళీకరించి 4 కొత్త లేబర్ కోడ్స్ తీసుకురావడం పారిశ్రామిక ప్రగతికి బాటలు వేస్తుందని చెబుతున్నారు. ఇది కార్మికులకు రక్షణ కవచంగా నిలుస్తుందని పేర్కొంటున్నారు. కొత్త కార్మిక చట్టాలు యజమానికి, కార్మికులకు న్యాయం చేసేలా ఉన్నాయని శ్రీకాకుళం జిల్లా వాసి వై పోలినాయుడు మాట్లాడుతూ,
ప్రతి ఒక్కరికి సమాన పనికి సమాన వేతనం అని, ప్రతి ఒక్కరి వారి యొక్క కూలికి తగ్గట్టుగా ఏ రకంగా అయితే యాజమాన్యం కల్పించాల్సినటువంటి వసతులు కానివ్వండి, డైలీ వేజ్ కానివ్వండి, ఎలా ఉండాలనే ఈ కార్మిక చట్టాలు చక్కగా వివరించాయి. కార్మికుల పట్ల వాళ్ళకి ఒక రకమైన భరోసా కల్పించడానికి ఈ చట్టాలు ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. ఇంత మంచి చట్టాలు తీసుకొచ్చిన కేంద్ర ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాను.
బాల్య వివాహ ముక్త భారత్ అవగాహన సదస్సును తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారిణి శాంతిదుర్గ అంగన్వాడీ సిబ్బంది, ఆశా వర్కర్లు, సచివాలయ సిబ్బందిని ఉద్దేశించి మాట్లాడారు. బాల్య వివాహాల వల్ల కలిగే నష్టాలను ప్రజలకు వివరిస్తూ అవగాహన పెంచాలని, బాధితులకు తగిన సహాయం అందించాలని సూచించారు. బాల్య వివాహాల నివారణ, తల్లి బిడ్డల సంరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని పేర్కొన్నారు. గోవాలో జరుగుతున్న 56వ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో గెమా బ్లాస్కో దర్శకత్వం వహించిన ఫ్యూరీ స్పానిష్ డ్రామా చిత్రాన్ని ఈరోజు ప్రదర్శించారు. ఇప్పటికే అంతర్జాతీయ ఉత్సవాల్లో అనేక ప్రశంసలను అందుకున్న ఈ చిత్రం తొలి దర్శకత్వం ఫీచర్ ఫిల్మ్ విభాగంలో ప్రదర్శింపబడింది. ఈ చిత్రానికి చెందిన సినిమాటోగ్రాఫర్ న్యూస్ వల్లే ప్రదర్శనకు హాజరై 56వ ఇఫీలో ఈ చిత్రం భాగం కావడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. నైరుతి బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న శ్రీలంకలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం తుఫానుగా మారిందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఈ తుఫానుకు దిత్వాగా నామకరణం చేసినట్లు అధికారులు పేర్కొన్నారు. ఇది ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరికి ఆనుకుని ఉన్న దక్షిణ కోస్తా తీరం వైపు గడిచిన 6 గంటల్లో గంటకు 15 కిలోమీటర్ల వేగంతో కదులుతోందన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరోసారి. అమరావతిలోని వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని తిరుమల తరహాలో అభివృద్ధి చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు టీటీడీని కోరారు. కేంద్ర ప్రభుత్వ నిబంధనల మేరకు ధాన్యం బస్తాను 1792 రూపాయలకు కొనుగోలు చేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. పర్యాటకుల సౌలభ్యం మేరకు డ్రైవర్ కమ్ గైడ్ విధానాన్ని అందుబాటులోకి తీసుకువస్తున్నామని పర్యాటక శాఖ తెలిపింది. మొక్కజొన్న రైతులకు ప్రభుత్వం అండగా నిలుస్తుందని మంత్రి అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం 128వ సంచిక ఈ నెల 30న ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.